Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు MCOR bulls Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. మేళ్లచెరువు సీనియర్ విభాగానికి వచ్చినాయండి. చాలా రోజుల తర్వాత అక్కడ నన్ను చూడటం సంతోషకరంగా ఉంది. జ్వాల అండి ఈ గిత్త. అఖండ అండి. చాలా రోజుల తర్వాత చూడటం జరిగింది. పోయిన సంవత్సరం ఇదే కోర్టులో నేను ఈ గిత్తతో పాటు ఒక పది ఫోటోలు తీసుకున్నానండి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. మగధీర అండి.
ఏ ఊరి అన్నా? Okay okay.
చూశారు కదండి, MCOR bulls Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి గ్రామం, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలు అండి. మొత్తం మూడు గిత్తలు అయితే వచ్చాయి. Thank you అండి.